అందరికీ నమస్కారం ప్రేక్షకులందరికీ నా ఉగాది శుభాకాంక్షలు ఏం లేదండి ఎందుకు మాట్లాడుతున్నానంటే ఎవరో సోషల్ మీడియా అంటే చేసినట్ట నేను పోయానని కోడి సినిధర్మానం అని అలాంటి వార్తలు నాకు తెలియదు పొద్దున్నే చల్లారితే పండగ ఏంట్రా ఏం చేయాలి రేపు అని ఇంట్లో ఏదో మాట్లాడుకుంటే పొద్దున్న ఏడు ఏడున్నర నుంచి ఇప్పటి కనీసం నేను మాట్లాడాను ఒక యాభై ఫోన్లు నాకు ఇస్తే బాగుంటుందని వాళ్ళు వీళ్ళంటే అంటే మా కుర్రాడు మాట్లాడాడు ఎన్ని ఫోన్లు వచ్చినాయి నుండి అన్నిటికంటే ఆశ్చర్యం ఏంటంటే పోలీసు వాళ్ళు వచ్చేసారు వ్యాన్కి నేర్చుకుని ఒక పది మంది పోలీసు వాళ్ళు ఏమిటంటే ఏదో తెలిసిన కదా పెద్ద ఆయన పది మంది వస్తారు పెద్ద పెద్దవాళ్ళు అందుకని కానీ సెక్యూరిటీ వచ్చామని నేను మాట తరే వాళ్ళు అరేదేంటే మీరు మమ్మల్ని అడిగితే అలాంటి దయ దయించి మీరే కాస్త చెయ్యండి ఇలాంటివి అరికట్టండి లేదా కాస్త పెద్దవాళ్ళు ఉంటే గుండె చచ్చిపోతారు అని చెప్పి చెప్పాను కాబట్టి ఇలాంటి వార్తలు మీరు నమ్మద్దని మనం చేసుకుంటూ మీరు కూడా పబ్లిక్కు ప్రజలు కాస్త గట్టిగా ఇలాంటి వాటిని రియాక్షను కాస్త ఎవరన్నా తెలియపరిస్తే వాళ్ళకి కాస్త బుద్ధి వస్తుంది ఎందుకంటే జీవితంలో చండాల పొడిన ఉన్నాయి డబ్బు సంపాదించడానికి ఇది అక్కర్లా ఇది మనిషి ప్రాణాలతో ఆడుకోకూడదు అది నమస్కారం